ఎన్ని పొరపోరుకు సమయం సిద్ధమైంది. ఎన్నికలు స్టార్ట్ అవడం జరిగింది. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. 116 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్లో ఎన్నికలు జరగబోతున్నాయి. 2569 వార్డులకు ఇవాళ పోలింగ్ జరగబోతుంది. 9 మున్సిపాలిటీల్లో 12 మంది అభ్యర్థులు ఇప్పటికే ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో అధికార కాంగ్రెస్ నుంచి 2358 మంది, బీఆర్ఎస్ నుంచి 2478 మంది, బీజేపీ నుంచి 2252 మంది సహా మొత్తం 10,719 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఇక 7 మున్సిపల్ కార్పొరేషన్స్ లోని 412 వార్డులకు ఎన్నికలు జరగబోతున్నాయి. మహబూబ్ నగర్, రామగుండం కార్పొరేషన్స్ లో 2 వార్డుల్లో అభ్యర్థులు ఏకగ్రీవమయ్యారు. కార్పొరేషన్లో కాంగ్రెస్ నుంచి 410, బీఆర్ఎస్ నుంచి 401, బీజేపీ 382 మంది సహా 2225 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇక పోలింగ్ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు అధికారులు. తెలంగాణలో 1302 పోలింగ్ కేంద్రాలను అత్యంత సమస్యాత్మకమైనవిగా, అలాగే 1926 కేంద్రాలు సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. అక్కడ అదనపు బలగాలు మోహరించారు. పారదర్శకత కోసం అన్ని పోలింగ్ కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. మరోవైపు సమస్యాత్మక ప్రాంతాల్లోని కేంద్రాల బయట నిఘా కెమెరాలు కూడా ఉపయోగిస్తున్నారు.